హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన వావ్ ఎర్న్లో ఏ విధంగా మనం మైనింగ్ చేసుకోవాలి, మన మైనింగ్ స్పీడ్ అనేది పెరగాలంటే ఏం చేయాలి మొత్తం చెప్పబోతున్నానండి. దాంతోపాటు ఈ వావ్ అనేది ఒక టోకెన్ అండి. వావ్ అనేది ఒక టోకెను. సో ఏంటంటే మనకి ట్రస్ట్ వ్యాలెట్ అనేది ఏ విధంగా ఒక వ్యాలెట్లా ఉంటుందో, సో వీళ్ళైతే ఒక వ్యాలెట్ తీసుకొచ్చారు. దీంట్లో అయితే మనకు నచ్చిన క్రిప్టో కరెన్సీని స్వాప్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి. వ్యాలెట్ అంటే మీకు తెలుసు ఆల్రెడీ. అయితే ఈ వావ్ అనే టోకెన్ కూడా వీళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. దీని యొక్క లాంచింగ్ ప్రైస్ ఎంతో మనకైతే ఒక అవగాహన కల్పించడానికి ఒక పోస్ట్ అయితే ఇచ్చారండి. సో దాని గురించి అయితే మీకు చెప్పబోతున్నాను, గమనించాలి. దాంతోపాటు దీంట్లో ఏ విధంగా మైనింగ్ చేసుకోవాలి, విత్డ్రా ఎలాగా, కేవైసీ ఎలాగా మొత్తం మీకైతే నేను చెబుతాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఒక వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ మనం చూసినట్లయితేనండి, ముఖ్యంగా అయితే ఇక WOWEARN అనే యాప్లో మన వాళ్ళు చాలామంది కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. చేసేసుకున్న తర్వాత అక్కడ మన బోనస్ అనేది ఏ విధంగా పెంచుకోవాలని అడుగుతున్నారండి, మైనింగ్ బోనస్ అనేది. సో ఈ వీడియోలో అదైతే మీకు క్లారిటీగా అయితే ఇస్తాను, గమనించాలి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ముందుగా యాప్ అయితే ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకున్న తర్వాత మన సీక్రెట్ కోడ్ అడుగుతుందండి, మీకు తెలిసిందే. సో మీ కోడ్ ఇవ్వడం ద్వారా మీకైతే ఈ విధంగా లాగిన్ అయితే అవుతుందండి. చూసుకున్నారు కదా, ఈ విధంగా మనకైతే యాప్ అనేది ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది. ఆ తర్వాత చూడండి, బిట్ కాయిన్, ఎథీరియం, వావ్ అనే టోకెన్ కూడా మనకైతే లిస్ట్లో అయితే ఉందని చెప్పుకోవచ్చండి. దీ అన్ని కాయిన్ల యొక్క వాల్యూ కనిపిస్తుంది, కానీ వావ్ది మాత్రం మనకైతే ఎగ్జాక్ట్గా ఇంత వాల్యూ ఉంది అని మనకు కనిపించట్లేదండి. దీనికి కారణం ఏంటంటే మనమైతే ఇంకా లాంచింగ్ అనేది జరగలేదు కాబట్టి ఈ విధంగా ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ విషయం ఏంటంటేనండి, దీంట్లో మనకి ఫ్రీ మైనింగ్ అవకాశం ఇచ్చారండి. దయచేసి చెబుతున్నాను, ఇది ఒక గ్లోబల్ ప్రాజెక్ట్గా ఎలాగ అవుతుందంటేనండి, ఇది ఒక క్రిప్టో వ్యాలెట్ అండి. ఇది ఒక క్రిప్టో వ్యాలెట్ అండి. సో చూసినట్టయితే ట్రస్ట్ వ్యాలెట్ అనేది మనం ఏ విధంగా యూస్ చేసుకొని మన పనులు చేసుకుంటున్నామో సేమ్ అదేవిధంగా వావెర్న్లో అయితే మన ఈ విధంగా చాలా ట్రాన్సాక్షన్లు భవిష్యత్తులో కొత్త యూజర్స్ చేసుకోబోతున్నారండి. సో అందుకే మనం దీంట్లో త్వరపడి మన యొక్క మైనింగ్ అయితే చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ కింద మనకి స్వాప్, డి యాప్, చాట్ అనే ఆప్షన్ పక్కన మైనింగ్ అయితే ఉంటుంది. ఈ విధంగా వచ్చినట్లయితే మీకైతే ఈ విధంగా చూపించదండి. అయితే మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, సార్ మనకి మైనింగ్ ఎన్ని గంటలు చేసుకోవాలంటే ఇరవై నాలుగు గంటలకు ఒక్కసారి అండి. ఇరవై నాలుగు గంటలకు ఒకసారి అయితే మనం అయితే మైనింగ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది, మీరు గమనించాలి. ఇంకా దాంతోపాటు చూసినట్లయితే అక్కడ మధ్యలో మనకి రెడ్ కలర్లో అన్వెరిఫైడ్ చూపిస్తుంది. అన్వెరిఫైడ్ అంటే అర్థం ఏంటంటే వెరిఫైడ్ కాలేదని అర్థం. అంటే ఇంకా మనం కేవైసీ అనేది చేసుకోలేదని అర్థం. మీ డౌట్ రావచ్చు, మరి కేవైసీ చేసుకుందాం సార్ అంటే ఇంకా ఆప్షన్ అయితే మనకి తెవలేదండి. ఇక్కడ చూడండి, గో టు కేవైసీలోకి వెళ్తే the K Y C verification feature will be available soon, stay tuned. ఈ యొక్క కేవైసీ ఫీచర్ అనేది ఇప్పుడు అన్ని మైనింగ్ ప్రాజెక్టులో ఏ విధంగా మనకైతే కమింగ్ సూన్ చెప్పి ఎలాగ ఇస్తాను చెబుతున్నారు. సేమ్ అది సిచ్యువేషన్ అండి, దీంట్లో కూడా గమనించాలి మీరు. సో ఇదైతే మనకైతే రాబోతుంది, మీరు గమనించాలి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మనకి వావ్ పాస్ అని ఒకటైతే ఉంటుంది. ఈ యొక్క పాస్ ద్వారా మనమైతే మనం మైనింగ్ చేసుకున్న కాయిన్స్ అయితే మనం క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీని గురించి ఇప్పుడు కాదు, మీకు నెక్స్ట్ వివరిస్తాను, ఎందుకంటే దాని టైం ఉంది. సో చూడండి, ఇక్కడ ప్రజెంట్ అయితే నా వ్యాలెట్లో క్లైమబుల్ దగ్గర చూడండి పదకొండు పాయింట్ ఆరు కాయిన్స్ అయితే నాకు క్లైమబుల్లో ఆల్రెడీ సిద్ధంగా ఉంది. పదకొండు కాయిన్లు అయితే నాకు ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయండి. టోటల్ రెఫరెన్స్ చూసినట్లయితే నలుగురు అయితే మన కోడ్ ద్వారా జాయిన్ కావడం జరిగింది మా ఫ్రెండ్స్ అయితే. ఇంకా దాంతోపాటు మీకు డౌట్ రావచ్చండి, మీకు క్లారిటీ ఏంటంటే ఇక్కడ మీ యొక్క మైనింగ్ స్పీడ్ పెంచుకోవాలన్నా సరే మీరు ముఖ్యంగా రెఫరల్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. అంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా రైట్ సైడు, ఆ రెఫరల్ కోడ్ అనేది మీరు ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. అలా చేయకపోతే మీకు మైనింగ్ స్పీడ్ అనేది పెరగదండి. సో అది మీరు గమనించాలి. అది ఏ విధంగా పెంచాలో చెబుతాను. ఇక్కడ వ్యాలెట్ ఆప్షన్లోకి వెళ్దాం చూడండి. మొత్తం కాయిన్స్ అన్ని పదకొండు కాయిన్స్, రిలీజ్డ్ అయిన అమౌంట్లో ఎంత జీరో కాయిన్స్, వెస్టింగ్లో ఉంది జీరో కాయిన్స్, క్లెయిమబుల్ అమౌంట్ నాకు పదకొండు కాయిన్స్ సిద్ధంగా ఉందని చూపిస్తుంది. సిస్టమ్ అనేది మన యొక్క అసెట్స్ ఏమిటో పూర్తిగా డేటా అయితే మనకైతే ఇస్తుంది.
ప్రజెంట్ అయితే అవకాశం లేదు.
అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ మీరు ఇంకా ఎవరైతే ఈ యొక్క యాప్లో మైనింగ్ చేస్తున్నారో లేదంటే చేయాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీ యొక్క రెఫరల్ కోడ్ అనేది ఇవ్వాలండి.
రిజిస్ట్రేషన్ ఫీల్ అయితే పాస్పోర్ట్ తెచ్చుకోవాలి మరి.
అంటే నేను మీకు ఇవ్వబోయే రెఫరల్ కోడ్ అనేది మీరు ఆ బాక్స్లో ఎంటర్ చేస్తేనే మీకు ఖచ్చితంగా మైనింగ్ స్పీడ్ అయితే పెరుగుతుందండి. మీరు గమనించాలి. అది అది ఎలాగో తెలుసుకోకోసమే ఈ యొక్క వీడియో చేస్తున్నాను.
ఆ షీబోలో నెంబర్
లేదనుకుంటే మీకు మైనింగ్ స్పీడ్ అనేది లోలోనే ఉంటుందండి, ఎక్కువైతే ఖచ్చితంగా ఉండదు.
షీబోలో వేస్తే
సో దయచేసి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు రెఫరల్ కోడ్ ఏ విధంగా ఇవ్వాలంటే ఇక్కడ చూడండి, కింద మనకి టోటల్ రెఫరల్ ఫోర్ అని చూపిస్తుంది కదండి, ఆ బాక్స్ మీద నొక్కండి.
సరే, నేను
నొక్కిన తర్వాత రెండు ఆప్షన్లు ఉంటాయి మళ్ళీ, ఇన్వైటెడ్ అని, టీమ్ అని. ఇన్వైటెడ్, టీమ్ రెండు ఆప్షన్లు అయితే ఉంటాయి. అయితే ఇక్కడ ఇన్వైటెడ్ దగ్గర అండి మీకు ఒక ఖాళీ బాక్స్ అయితే చూపించిద్ది.
రెఫరల్ లింక్ రిజిస్ట్రేషన్ అయిన
అందుకోసం మీకు ఒక స్క్రీన్ రికార్డ్ కూడా తీసాను మేము అందరికోసం.
నెంబర్
ఇక్కడ చూడండి, మీకు అర్థమైద్ది. యాప్ మీరు ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసేసిన తర్వాత కింద చాలా ఆప్షన్లు అయితే ఉంటాయి. అయితే మీరు మైనింగ్ ఆప్షన్లోకి వచ్చినట్లయితే ఇన్వైట్ బటన్ నొక్కాలి. కింద చూడండి టోటల్ రెఫరల్ జీరో ఉంది కదా, అక్కడ ఇన్వైట్ బాక్స్ మీద అయితే మనం నొక్కాల్సి ఉంటుంది. అక్కడ చూడండి హ్యాష్ రేట్ వచ్చేసి జీరో ఉంది కదా, ఆ సున్నా మీద నొక్కండి. నొక్కిన తర్వాత మీకు ఈ విధంగా ఇన్వైటెడ్ అని, టీమ్ అని రెండు బాక్స్ అయితే చూపించింది మళ్ళీ. సో మీరేం చేయాలంటే ఇక్కడ ఇన్వైటెడ్ బై అనే బాక్స్ కనిపిస్తుంది కదా, ఆ బాక్స్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత ఇక్కడ మీరు రెఫరల్ కోడ్ అయితే ఇవ్వాలి. మీకు కుడివైపున బాక్స్లో కనిపిస్తుందండి రెఫరల్ కోడ్ అనేది. మీరు ఆ కోడ్ని ఇవ్వడం ద్వారా మీరైతే సింపుల్గా మైనింగ్ బోనస్ అయితే పొందుతారు. నేను మా సీనియర్ గారిది తెస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. మా సీనియర్ గారి కోడ్ అయితే నేను తెస్తున్నాను, నాకు రిఫర్ చేసిన వారిది. ఈ బాక్స్లో మీరు నా కోడ్ అయితే ఇవ్వాలండి. ఇక్కడ మీకు కుడివైపునైతే చూపిస్తుంది ఆల్రెడీ, అది ఫాలో అవ్వండి. అప్పుడైతే మీకు మైనింగ్ పవర్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇలా ఇవ్వలేదనుకోండి మీకు మైనింగ్ స్పీడ్ అనేది ఎక్కువ పెరగదండి. అప్పుడు మీరు మైనింగ్ రోజు చేస్తున్నా సరే ఎక్కువ లాభాన్ని పొందలేరండి. సో అందుకోసం మీరు అందరూ కూడా ఇదైతే గమనించాలని కోరుకుంటున్నాను. ఇది ప్రాసెస్. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఆ టోటల్ రెఫరల్ బాక్స్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత చూసినట్లయితే మనకు వచ్చేసి ఇక్కడ ఈ విధంగా మీకు ఖాళీ బాక్స్లో ఉంటుంది. ఖాళీ బాక్స్లో మీకు రైట్ సైడ్ చూపిస్తున్న కోడ్ అయితే ఎంటర్ చేయడం ద్వారా మైనింగ్ స్పీడ్ అనేది మీరు పెంచుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇలా చేయాలి ఎందుకు చెబుతున్నానంటేనండి, మీ మైనింగ్ స్పీడ్ పెరగడం కోసమే ఈ విధంగా చేయమని చెబుతున్నాను. ఎందుకంటే ఇది ఒక క్రిప్టో వ్యాలెట్ కాబట్టి గ్లోబల్ వైడ్గా రీచ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది త్వరలోనే. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఆ ప్రక్రియ అనేది. మనకి రేటింగ్ కూడా అద్భుతంగా ఉంది మార్కెట్లో, ప్లే స్టోర్లో అయితే. సో చూసినట్లయితే ఈ విధంగా కాయిన్స్ అనేది మనకి ఇబ్బంది లేకుండా మైనింగ్ జరుగుతూనే ఉండిద్ది. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, సార్ ఈ కాయిన్కి సంబంధించిన మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, ఏది లాంచింగ్ ఎంత ప్రైస్తో చేస్తారు అని అడిగినట్లయితే మన దగ్గర ఆన్సర్ అయితే ఖచ్చితంగా ఉందండి ఈ ప్రశ్నకైతే. సో అది మీకు చూస్తాను. ఇప్పుడు మీకు క్యాలిక్యులేటర్ ఓపెన్ చేస్తాను. ఆ పోస్ట్ అనేది అది మిస్ అయింది, మీకు చూపిస్తాను. అయితే ఎగ్జాక్ట్ ప్రైస్ ఎంత ఉందో నేను మొత్తం లెక్క అయితే వేసానండి. ఇక్కడ చూసారు కదా, ఎగ్జాక్ట్ మన వావ్ టోకెన్ సంబంధించిన ఎగ్జాక్ట్ టోకెన్ యొక్క వాల్యూ అంటే లాంచింగ్ ప్రైస్ వచ్చేసి zero point zero three dollar zero point zero three dollar అయితే మనకైతే ఉందని చెప్పుకోవచ్చండి. సో చూసినట్లయితే ఇక్కడ మీరు మొత్తం ఇక్కడ మనకి ఐఎన్ఆర్ అమౌంట్ ఎంత వచ్చేసిందంటే రెండు రూపాయల అరవై మూడు పైసలు, టూ రూపీస్ సిక్స్టీ త్రీ పైసలు మనకైతే ఉందండి. జస్ట్ ఇది లాంచింగ్ పీరియడ్లో మాత్రమే ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడైతే ఇది అద్భుతంగా లిస్టింగ్ అయ్యి ట్రేడ్ అవుతుందో ప్రైస్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా పెరుగుతూనే వెళ్తుంది. ఇది యొక్క సంబంధించిన ఓన్ వ్యాలెట్ కాయిన్ కాబట్టి ఈ యొక్క వ్యాలెట్ని యూస్ చేసే ప్రతి సభ్యుడు కూడా ఖచ్చితంగా దీన్ని అయితే కొనడానికి ఆసక్తి అయితే చూపిస్తారని బలంగా చెప్పవచ్చండి. సో మీ దగ్గర ఒక వంద కాయిన్స్ ఉన్నాయి అనుకుందాం. వంద కాయిన్స్ ఉంటే మన దగ్గర ఈ టూ పాయింట్ సిక్స్ వాల్యూ చూసినట్లయితే రెండు వందల అరవై రూపాయలు మనకైతే ఉంటుందండి. కానీ ఇది ఎప్పుడు ఇలాగే ఉండదండి. ఒక డాలర్కి చేరింది అనుకోండి, మన అందరి లక్ వల్ల ఒక డాలర్కి వెళ్ళింది అనుకోండి, ఒక ఎయిటీ ఫైవ్ రూపీస్ అనుకోండి, మన దగ్గర అదే వంద కాయిన్లకి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుందండి. సో లాంచింగ్ అయిన తర్వాత అద్భుతంగా మనకైతే మార్కెట్లో ఇదే ట్రేడింగ్ అయితే జరగబోతుంది. ఇది ఎన్నో సందర్భాల్లో ప్రూవ్ అయింది. ఎందుకంటే ఓన్ వ్యాలెట్ కానీ ఓన్ ఎక్స్చేంజ్ వాళ్ళు కానీ కాయిన్ తీసుకొస్తే దాన్ని ఖచ్చితంగా ప్రజలైతే కొనడానికి ఆసక్తి చూపుతారు. ఎందుకంటే ఈ ఎక్స్చేంజ్ సంబంధించిన ఈ వ్యాలెట్కి సంబంధించిన ఓన్ కాయినే కదా, దీంట్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి ఖచ్చితంగా ఇబ్బంది అయితే ఉండదు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా కొనడానికి ముందుకు వస్తారండి. కాబట్టి అందరూ కూడా ఇది చేయాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క ప్రక్రియలో మనం చూసినట్లయితేనండి, ఈ యొక్క మైనింగ్ స్పీడ్ అనేది అమౌంట్ పెట్టి కూడా చాలామంది కొనుక్కుంటున్నారండి, మైనింగ్ స్పీడ్ ఎక్కువ ఎక్కువ ఉండాలని. కానీ మనం ఇన్వెస్ట్మెంట్ ప్రోగ్రామ్స్లో దూరంగా ఉంటాం కాబట్టి మీ ఫ్రీగా ఉన్న ఒక అవసరం అయితే ఖచ్చితంగా వినియోగించుకోవాలి అందరూ నేను కోరుకుంటున్నానండి. సో అదైతే మీరు గమనించాలి. కాబట్టి రెఫరల్ కోడ్ ఇచ్చేసేయండి. వీడియోలో చూపించినట్టు మీకైతే అప్పుడు ఫాస్ట్గా అది అవుతుంది మీకు మైనింగ్ అనేది. దాంతోపాటు టీం పెరిగే కొద్దీ మీకు మైనింగ్ బాగా పెరుగుతుంది. కేవైసీ స్లాట్ అనేది మనకి వీలైనంత వేగంగా ఇస్తారు. అప్పుడు అందరం కూడా కేవైసీ చేసుకుందాం. అప్పుడు ఇక్కడ వ్యాలెట్లోకి వచ్చినట్లయితే ఈ వావ్ అనే టోకెన్ యొక్క బాక్స్లో ఎన్ని కాయిన్స్ ఉంటాయో అంత వర్త్ ఆఫ్ వాల్యూ మనకైతే పైన అయితే ప్రతిబింబిస్తుందండి. చూసారు కదా, ఇక్కడ ప్రజెంట్ అయితే మనకి ఒక కాయిన్ కూడా నేను క్లెయిమ్ చేయలేదు కాబట్టి ఇక్కడైతే జీరో రూపీస్ అయితే ఉంది. ఎప్పుడైతే ఇక్కడ కాయిన్స్ వచ్చేస్తాయో మార్కెట్లో ప్రైస్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంటుంది కాబట్టి అప్పుడైతే మీకైతే ఒక క్లారిటీ ఖచ్చితంగా వస్తుంది. సో ఇది గమనించాలండి. కాబట్టి మంచి అవకాశం, ఫ్రీ అవకాశం కాబట్టి జస్ట్ వన్ డేకి ఒక్కసారే కదా బటన్ నొక్కడం అనేది. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగించుకుంటారని కోరుకోవడానికి గమనించాలి ఈ పాయింట్ అనేది. ఇప్పుడు మీకు తక్కువ కాయిన్సే అనిపించవచ్చు కానీ వ్యాలెట్లోకి వచ్చేది భవిష్యత్తులో మనకైతే ఇది అద్భుతంగా రేట్ పెరగబోతుందండి. అది కంపల్సరీ, అది మాత్రం గ్యారంటీ. కాబట్టి ఇది ప్రీ లాంచింగ్లో ఉన్న యాప్ లాంటిది కాబట్టి అందరూ కూడా మిస్ చేసుకోకుండా మైనింగ్ అయితే చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఇక్కడ మీరు మైనింగ్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇన్వైట్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు ఇక్కడ నాలుగు అడ్రస్లు కనిపిస్తున్నాయి. ఇలా కాకుండా మీకు అయితే ఖాళీ బాక్స్ చూపించింది. ఆ ఖాళీ బాక్స్లో ఏం ఎంటర్ చేయాలో మీకు రైట్ సైడ్ అయితే రెఫరల్ కోడ్ అయితే ఉంటుందండి. సో అదైతే మీరు ఫాలో అవ్వండి, మీ మైనింగ్ స్పీడ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అప్పుడు మీకు ఫుల్ సపోర్ట్ అనేది నా సైడ్ నుంచి ఖచ్చితంగా ఉంటుందండి. మన వాళ్ళందరూ కూడా నాకు కొంతమంది వాట్సాప్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. అందరికి కూడా మ్యాక్సిమం రిప్లైస్ అయితే ఇస్తున్నానండి. సో అదైతే గమనించాలి. మన ఛానల్లో ఏదైనా యాప్ వచ్చిందనుకోండి, ఏ టు జెడ్ విత్డ్రా ఎప్పుడు వస్తుంది, చేతిలోకి ఎప్పుడు అమౌంట్ వచ్చింది అనే బాధ్యత కూడా నా మీద ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు మీకు సమాచారం ఇస్తూ వస్తానండి. సో మన ఛానల్ మీరు ఖచ్చితంగా నమ్మొచ్చు, ఇబ్బంది లేదు. అంటే నాకంటే ముఖ్యంగా ప్రాజెక్ట్స్ అండి, బలమైంది ఏంటంటే ప్రాజెక్టే కదా మనం నడిపించేది. మంచి ప్రాజెక్టులు మనం చేస్తున్నాం కాబట్టి టైం పట్టొచ్చు. క్రిప్టో అంటేనే టైం పట్టిద్దండి, కానీ అద్భుతమైన లాభం అనేది ఒకనొక టైం వచ్చినా ఖచ్చితంగా తీసుకోవచ్చండి. సో అందరూ కూడా ఈ యొక్క పాయింట్ అయితే గమనించాలనుకుంటున్నాను. మీకేం డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి, పర్లేదు, రిప్లై ఆన్ the spot రావచ్చు, నెక్స్ట్ వీడియోలో రావచ్చు, గమనించాలి. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీం సభ్యులకు గ్రూప్ సభ్యులకు షేర్ చేయండి. మన ఛానల్కి మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకోవడం ఖచ్చితంగా. Thank you.